కర్షక శ్రామిక యువత ఉద్యమం నుంచి ఉద్భవించినటువంటి ఒక సామాన్య పేద కుటుంబం నుంచి నాయకుడు, ఆయన పేరు బాబు. అతను హేమాహేమీలతో ఈరోజు పోటీ పడుతున్న సత్యవేడులో ఏ విధంగా అతను వీళ్ళని మధ్య నెగ్గుకు రాగలడు?
సత్యవేడు నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
సత్యవేడు నియోజకవర్గంలో పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. సత్యవేడు నియోజకవర్గంలో 42 హై స్కూల్ తీసుకొచ్చి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. సత్యవేడు నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రిని పెద్ద చేసింది, ప్రపోజల్ పెట్టి చేసింది కాంగ్రెస్ పార్టీ.
కానీ డిగ్రీ కాలేజ్ సొంత బిల్డింగ్ లేదే, అది ఆల్రెడీ ప్రపోజల్ ఉందనుకుంటా. ఊతుకోట ఎందుకు అనుకుంటా కదా ప్రపోజల్ అది
ప్రపోజల్ దాదాపు నేను పుట్టినప్పటి నుంచి ఉంది సార్. దాన్ని చేయాలి కదా సార్, ఆచరణలో పెట్టాలి కదా సార్.
ఉంది, ఎవరు ఆచరణలో పెట్టలేదా? అవును, మీరు స్థానికులు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద మీకు బాగా దృష్టి ఉంటుంది. మీ సత్యవేడు నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి సమస్య ఏదో మీరు చెప్పగలరా ఒకటి? మీ ప్రాంతంలో ఎక్కువ మైన్స్ నడుస్తున్నాయి, ఇల్లీగల్ మైన్స్ నడుస్తూ ఉన్నాయి. చెన్నై దగ్గరగా మీ బార్డర్ కాబట్టి ఎక్కువగా ఇసుక రవాణా వెళ్ళిపోతూ ఉంది, మెటల్ వెళ్ళిపోతూ ఉంది. వీటి మీద ఎప్పుడైనా మీరు ఒక ఆలోచించారా వీటి మీద చర్యలు తీసుకోవాలని?
ఖచ్చితంగా దానిపైన ఫైట్ చేయాలా, మన ప్రాంతాన్ని కాపాడుకోవాలా, మన యొక్క గనులను కాపాడుకోవాలా, మన యొక్క ఖనిజాలను కాపాడుకోవాలా, మన యొక్క స్థలాన్ని భూ కబ్జాలని ఆపుకోవాలా, ప్రజలందరూ కూడా పేదవారందరూ కూడా బాగుపడాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. ఈ రోజుకి కూడా కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉంటే ధనిక వర్గ భూస్వాములు కొన్ని వందల ఎకరాలు ఆక్రమించుకున్నారు సత్యవేడు నియోజకవర్గంలో. నాతో చిట్టాతో సహా పక్కా రికార్డ్స్ ఉన్నాయి. దమ్ముంటే, వీళ్ళకి దమ్ముంటే వాటన్నిటిని క్యాన్సిల్ చేసి పేదవారికి ఇవ్వమని చెప్పండి, చూద్దాం. నేను వస్తే చేస్తా.
సెజ్జలు కేటాయించినటువంటి భూమిని పేదలకు ఇప్పించేందుకు మీరు బాగా పోరాటం చేశారు, దాంతో మీకు గుర్తింపు వచ్చింది.
అవును సార్,
ఆ పోరాటంలో మీకు ఏమైనా బెదిరింపులు కానీ అలాంటివి వచ్చాయి?
100% సార్. ఒక బెదిరింపులు మాత్రమే కాదు, దాదాపు అన్ని రకాలుగా కూడా మీకు మేము సపోర్ట్గా ఉంటాం, నువ్వు బ్రతకడం నేర్చుకో అనేటువంటి వాదనలు కానీ, కొంత ప్యాకేజీలు సపోర్ట్ చేయడం అనడం కానీ ఇలాంటివి చాలా వచ్చినాయి. కానీ బట్ నేను ఏది కూడా తిరస్కరించాను, ఏది కూడా నేను తీసుకోలేదు. నన్ను నమ్మిన ప్రజలకి నేను సపోర్ట్గా నిలబడతానని చెప్పాను.
మీ ఫాదర్తో పాటు మీరు రాజకీయాల్లో తిరిగారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద మీకు మంచి అభిప్రాయం ఉంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్నారు.
అవును సార్, అవును సార్.
కాంగ్రెస్ టికెట్ తెచ్చుకోవడానికి పైరువీలు చేశారా?
ఇతను కానీ అడ్డం పడ్డాడు అనుకో, ఎక్కడ నెక్స్ట్ మనకి టికెట్ రాకుండా చేస్తారేమో భయం. కాబట్టి నాకు నెక్స్ట్ టికెట్ వస్తుంది కదా, వీళ్ళకి కావాల్సింది ఏంది, నాకు టికెట్ రావాలా, నేను ఉన్నంత వరకు చచ్చిపోయేంత వరకు నేను ఎమ్మెల్యే కావాలా, నేను ముసలోడు అయిపోయినా నేను ఎమ్మెల్యే అయినా చచ్చిపోవాలా.
అందుకని సైలెంట్గా ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఆదిమూలం చేసిన తప్పులు కానీ ఆయన పార్టీ మారడం కానీ ఇప్పుడు కాంగ్రెస్కి ప్లస్ అయింది అనుకో.
100% ప్లస్ సార్.
ఇప్పుడు లోకల్గా ఉండేది మీరు, ఆదిమూలం.
అవును సార్. నూకతోట రాజేష్ గారు ఎవరనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు తెలియదు, అతని ఆలోచన విధానాలు తెలియదు, అతను ఏ రోజు ప్రజల్లోకి రాలేదు. అందరూ డబ్బులు పంచుకుంటూ వెళ్ళారు.
వేలకు వేల కోట్లు ఖర్చు పెట్టారు. కానీ ప్రజలు ఒక మైండ్లో ఉండిపోయింది, ఒకటి ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అయిపోతుంది.
కానీ ఈరోజు పరిస్థితి ఏమైంది? అధికారంలోకి రాలేదా? కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, మనం పూర్తిగా ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ రాకపోతే దేశం అల్లుకుల్లోలం అయిపోతుంది. డైరెక్ట్గా చెప్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ ఇద్దరు కూడా పోవాల్సిందే, ఇంటికి పోవాల్సిందే. కాంగ్రెస్ డైరెక్ట్గా అధికారం రావడానికి షర్మిలక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా సీట్లో కూర్చోవడం ఖాయం. రాహుల్ గాంధీ పైన రావడం, ప్రధానమంత్రి రావడం ఖాయం.